హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే వచ్చేసి మన సోమవారం తీసిందన్నమాట. అంటే వినాయక చవితికి రెండు రోజుల ముందు. ఇంకా మేము ఈ రోజు అయితే రా రాజమండ్రి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే చిన్న మా చిన్నోడికైతే స్కిన్ ఎలర్జీ అయితే వచ్చేసిందండి. ఆడికి హాస్టల్కి వెళ్ళినప్పటి నుంచి కూడానే ఆల్రెడీ చూపించేసాము మొన్న హోమ్ సిక్ వచ్చినప్పుడు, కానీ తగ్గలేదు, ఎక్కువైపోయింది. ఇంకా అందుకని చెప్పేసి మా బావాని కాకినాడ తీసుకెళ్ళమందని, ఇంకా కాకినాడ అయితే రాజమండ్రి రాజమండ్రి తీసుకెళ్ళమందని రాజమండ్రి అయితే తీసుకెళ్తున్నాం అన్నమాట. ఇంక వెళ్ళే దారంతా వినాయకుడితో చాలా హడావుడిగా ఉంది. ఇంకా రెండు రోజులు ముందైనా కూడా అస్సలు రాజమండ్రి అయితే అస్సలు ఖాళీ లేదు. అంటే ఇక్కడ రామచంద్రపురం అంత హడావుడిగా లేదు, కానీ మా ప్లేసు రాజమండ్రి అయితే మాత్రం ఇంకా చాలా హడావుడిగా ఉంది. ఇంకా మర్నాడు మంగళవారం అని చెప్పి ఆ రోజే తీసుకెళ్తున్నారు అనుకుంటా వినాయకుడిని. ఇంకా ఫుల్ డీజిల్ తోటి అది తీసుకెళ్తున్నారు. మాకైతే ఇక్కడ ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయిందండి, అసలు వెళ్ళటానికి లేదు. ఇంకా అలా నెమ్మదిగా అయితే వెళ్ళాం, చాలా లేట్ అయిపోయింది. మేము అసలు చాలా అనుకుని బయలుదేరన్నమాట, ఒక హాస్పిటలే అనుకోలేదు, ఇంకా చాలా పనులు ఉన్నాయని చెప్పేసి అయితే బయలుదేరాం. కానీ అవి ఏమీ అవ్వలేదు, మాకు ఈ దారిలోనే టైం అంతా సరిపోయింది. ఇక్కడికైతే హాస్పిటల్కి అయితే వచ్చాం. మేమైతే ఫస్ట్ టైం రావడం అయితేని, కానీ నాకైతే బాగా అనిపించింది. మందులు ఎలా ఉంటాయో తెలీదు, కానీ హాస్పిటల్ ఫీల్ అయితే లేదన్నమాట, ఇల్లులాగైతే ఉంది. ఇంకా మామూలుగా హాస్పిటల్స్ అంటే కొంచెం బోర్గా, అంటే కొంచెం కూర్చోవడానికి అది ఇబ్బందిగా అనిపించినట్టు అనిపిస్తుంది నాకైతే. కానీ ఇక్కడైతే నాకు అసలు అలా అనిపించలేదు అన్నమాట, బాగా నచ్చింది. ఇంకా నేనైతే కాసేపు అయితే కూర్చున్నాను. ఇంకా ఈ లోపు అయితే మా చిన్నోడిని పిలిచేసరికి నేను కూడా డెంటల్ అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాను. ఇంక నేను కూడా చూపించుకున్నాను, ఇద్దరిది అయిపోయింది. ఇంకా ఇంకా ఆ రోజైతే ఇంకా చాలా టెన్షన్ అనమాట అండి. మేమైతే బయటకు వెళ్ళాము కానీ అసలు ప్రశాంతంగా లేదు. ఇంక ఇంటికి వచ్చాక ఇంకా ఒంటి గంట ఆ టైం వరకు కూడా మాకు కొన్ని టెన్షన్లు ఉన్నాయన్నమాట. ఇంకా అలా అయిపోయింది ఆ రోజు అంతానే. ఇంకా తర్వాత అయితే ఆ రోజు నా పుట్టినరోజు అని కూడా మర్చిపోయాను మా సున్ ఇంకా ఆ రోజు అయితే మేము చాలా చేయాలనుకున్నాం. కాకపోతే ఏమైందంటే సాయంత్రం అయ్యేసరికి మాకు రాజమండ్రిలో ఉండగానే ఇంకొక ఫోన్ అయితే వచ్చింది. అది నేను తర్వాత తర్వాత చెప్తానులేండి. ఇంకా ఫోన్తో మాకు ఇంకా ఎక్కలేని టెన్షన్ వచ్చేసింది అనమాట. కానీ మా మరదలు అప్పటికే కేక్ అది తెప్పించి ఫ్రిడ్జ్లో పెట్టిందంట. ఇంకా ఆ విషయం అయితే మర్చిపోయాం. ఇంక మేము అన్నీ చూసుకుని ఇంటికి వచ్చేసరికి అయితే ఒంటి గంట అలా అయిందన్నమాట. ఇంక అప్పుడు సరే కొంచెం సెట్ అయింది కదా అని చెప్పేసి కేక్ కట్ చేయండి వదినా అంది. నేనైతే కేక్ కట్ చేసి ఇప్పుడు ఏంటి ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నారు కదా, ఇంక మా మేనగోళ్ళు అయితే ఆ నైట్ నైటే మా మేనగోళ్ళు మెచ్యూర్ అయిందని అయితే ఫోన్ వచ్చింది. ఇంకా నైట్ వద్దులే పొద్దున్న చేద్దాంలే అని చెప్పేసి కూర్చోబెట్టడం అది పొద్దున్న చేద్దాంలే అని చెప్పేసి పొద్దున్న అయితే కూర్చోబెట్టారు. ఇంక మేము అందరం అయితే వెళ్ళాం. ఇంకా అసలు మామూలుగా అయితే కూర్చోబెట్టేటప్పుడు ఇంత హడావుడి ఉండదండి. మా మేనగోళ్ళకి ఏంటో తెలియదు కానీ ఆ రోజే ఒక చిన్న ఫంక్షన్ లాగా అయితే అయిపోయింది. చాలామంది జనం అయితే వచ్చేసారు. ఇంకా ఊళ్ళోంచి కూడా చుట్టాలందరినీ కూడా ఆ నైట్కి నైటే పిలిచేశారు. ఇంక వాళ్ళు కూడా అందరూ పిలిచినందుకు వర్షం వచ్చినా కూడా అందరూ వచ్చారు. ఇంక ఇక్కడైతే భోజనాలు అయితే చేస్తున్నారన్నమాట. ఇంక అప్పటికప్పుడు కాబట్టి ఇంకా మా అన్నయ్య అయితే క్యాటరింగ్ ఇచ్చేసాడు. వ్యాడింగ్లో అయితే చాలామంది క్యాటరింగ్ చేస్తారు. ఇంకా అందులో అందరూ మా అన్నయ్య ఫ్రెండ్సే. ఇంకా వాళ్ళందరూ కూడా ఎప్పుడా అని రెడీగా ఉంటారన్నమాట క్యాటరింగ్ చేయడానికి. ఇంక ఇక్కడైతే భోజనాలు అయితే వచ్చేసినాయి. ఆలూ కర్రీ, జీడిపప్పు, సాంబారు, చికెన్ కర్రీ, ఇంకా పెరుగు చట్నీ, ఇంక ఇలా అన్నీ క్యాటరింగ్ అయితే అయిపోయింది. మేమైతే పెళ్లి కూతురుని అయితే కూర్చోబెట్టేసాం. కూర్చోబెట్టేసి ఇంకా వచ్చిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా తాంబూలాలు తీసుకోవడానికి ఇంకా అందరూ ఉంటారు కదా, ఇంక వాళ్ళందరూ రావడం వెళ్ళడం, ఇంకా ఆ రోజైతే ఫుల్ బిజీ అయిపోయింది. ఇంకా నేనైతే పసుపు అక్షింతలు అవి ఇవ్వడం, ఇంక ఇలా ఎవరు తగ్గ పనులు వాళ్ళకి. ఇంకా వంటలు ఒకటి ఉండవండి, మా వాళ్ళు ఎవ్వరూ కూడా వంటలు అయితే ఇంటి దగ్గర పెట్టుకోరు, అసలు క్యాటరింగ్ ఇచ్చేసుకుంటారు. ఎందుకంటే మాకు చక్కబెట్టుకోవడాలే ఎక్కువ మాట, చుట్టాలు అయ్యి రావడం వెళ్ళడం ఇలాగే సరిపోతుంది. ఇంకా క్యాటరింగ్లు వంటలు అంటే అసలు అవ్వదని చెప్పేసి ఇంకా మా వదిన వాళ్ళైనా మా అమ్మ వాళ్ళైనా ఎవరైనా క్యాటరింగ్ ఇస్తారు.
మరక హాయ్.
ఇప్పుడు మా మేనగోడలు అయితే చూపిస్తాను. ఇదిగోండి, మా మేనగోడలు అయితే తినేమాట. ఇంక ఇక్కడే మాకు ఈ వారం రోజులు కూడా ఫుల్ సందడి అయితే సరిపోతుంది. నాకు వీలైనంత వరకు అయితే వీడియోలు అయితే తీస్తాను, పెడతాను. అస్తమాను ఫంక్షన్లు ఏంటని అసలు అనుకోకండి, ఎందుకంటే ఇంకా మాకు ఎక్కువ మంది కదా, అత్తయ్య గారి తరపుని, మావయ్య గారి తరపుని, అమ్మ తరపుని, నాన్న తరపుని, మరి ఎంతమంది ఫంక్షన్లు జరుగుతూనే ఉంటాయి కదా ఎవరో ఒకరి ఇంట్లో. ఇంకా అలాగమాట ఫంక్షన్లన్నీ ఇలానే ఉంటాయి మాకు.
మాకు టెన్షను.
చూడండి, నాకు వీలైనంత వరకు అయితే నేను వీడియోస్ అయితే తీసి పెడతాను. ఇంక ఈవిడికి అదే చెప్తున్నమాట, యూట్యూబ్లో వీడియో అని చెప్పేసి. అవునా అండి అని అంటున్నారు. ఇంక ఏంటంటే నాకైతే మాత్రం ఎవ్వరు అసలు తీయొద్దని అనరండి. ఇంకా నేను ఈ ఫంక్షన్ కూడా తీయొద్దని అనుకున్నాను. ఇంకా మా వదినాళ్ళు పర్వాలేదు మన ఇంట్లో ఫంక్షన్ కదా అని చెప్పారు. ఇంక ఇక్కడ మా మరదలు చూశారు కదా, ఇంకా ఏవేవో చేసేద్దామని అనుకుంటున్నాం, మాకు టైం సెట్ అవ్వట్లేదు.
వచ్చారమ్మా, ఎలా ఉన్నారు?
ఇదిగోండి పేరెంట్ వాళ్ళు అవి వస్తారు కదా, వాళ్ళకైతే ఒక్కొక్క డ్రింక్ బాటిల్, అలాగే ఇంకా అరటిపళ్ళు, ఇంకా తాంబూలం అన్నమాట. అలాగే డబ్బాలు కూడా తీసుకొచ్చారు. నేను ఆ వీడియో తీయడం మర్చిపోయాను.
నీరసం వచ్చింది పెళ్లి కూతురు తల్లికి. ఇప్పుడే నీరసం పడిపోతే ఎలాగే బాబు, మరి మేమెందుకు చేస్తాం? మీ తోటికోడళ్ళు ఇద్దరు చేసుకోవాలి.
చేసి రెడీగా వస్తాను ఇంటికి, అంతవరకు రాను.
ఎలాగా చల్లగా ఉండాలా వేడిగా ఉండాలా?
ఏదోలా ఉంటుంది.
సరే రండి.
స్కూల్ నుంచి ఇప్పుడు వచ్చారా? వెళ్ళ.
ఇదిగోండి ఇంకెక్కడైతే మా పిన్ని మాట, అలాగే ఇంకో పిన్ని, మా కుమార్ పిన్ని, లక్ష్మి పిన్ని, ఇంకా అలాగే మా అమ్మ మా నాన్న అయితే కూర్చున్నారు. ఇంకా ఫంక్షన్ హడావిడి అయిపోయింది. ఇంకా వచ్చేవాళ్ళు కూడా కొంచెం తగ్గారన్నమాట. ఇంక ఇక్కడ కూర్చున్నారు. మా పిన్ని అయితే హాయ్ చెప్తుంది. ఇంక ఇదైతే ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా నైటు మళ్ళీ మామూలే.
తప్పదు ఇంకా, తప్పదు ఇంకా నాలుగు రోజులు అలాగే ఉంటుంది.
మాకు ఇక్కడ రోజు పడుకునేసరికి అయితే ఖచ్చితంగా ఒంటి గంటన్నర రెండు అవుతుందండి.
తప్పదు ఇంకా, జనం ఉంటే ఏమవుతారు?
ఇంక అప్పటి వరకు ఇంక ఇదే మీటింగ్లు. ఇంకా మా వదిన వాళ్ళ ఇల్లు మాకు కొంచెం దగ్గర అయితే అలాగే వెళ్ళిపోదు, కొంచెం దూరం కాబట్టి ఇంకా కొంచెం నైట్ వెళ్ళట్లేదు అనమాట.
అమ్మా అదే కదా చెప్తున్నాను.
ఇంక ఇది ఈ వీడియో వచ్చేసి అయితే ఇప్పుడు ఫంక్షన్ వీడియో. ఇది వచ్చేసి వినాయక చవితి ముందు రోజు. ఫస్ట్ టైం అండి నేనైతే వినాయక చవితికి ఇంత రిలాక్స్గా ఉండడం. అంటే ఏ పండుగ వచ్చినా ముందు రోజే బాగా చేసేసుకుంటాం కదా, కానీ ఈరోజు వినాయక చవితి అన్న మాటే మర్చిపోయాను.
ఎగ్జాక్ట్గా.
ఎందుకంటే ఫంక్షన్ హడావిడి ఒకటి అయిపోయింది, ఇంకా వినాయక చవితే గుర్తులేదు.
మాన్యా హాయ్.
ఈయనైతే బయటకు వెళ్ళి అన్నీ తీసుకొచ్చేసారు. మా అమ్మ అయితే శుభ్రంగా ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసి కడిగేసి, ఇంక అసలు నాకు ఇంత పని కూడా లేదన్నమాట.
ఇటు ఇటు మాన్యా, రేపు పొద్దున్న దిగిపోద్ది.
నేను సునీత మాత్రం అసలు ఏమీ చేయలేదు, మొత్తం మా అమ్మే చేసుకుంది. ఇన్ని సంవత్సరాల నుంచి అంటే వినాయక చవితి హడావుడి హడావుడిగా ఉంటుంది, బయటకి ఎక్కడికి కూడా వెళ్ళేదని కాదు నేను అసలనే, ఏదో కంగారు మాట పని అవుతుందా లేదని.
వంకాయ ఏంటి వంక దగ్గరగా ఉంది.
కానీ ఇప్పుడు మాత్రం అసలు ఏ టెన్షను లేదు, ప్రశాంతంగా అన్నీ తిరిగి వచ్చాను, ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఇంకా చక్కగా అయితే కూర్చుని ఇలా కబుర్లు చెప్పుకుంటున్నాను. మా అమ్మ అయితే మాత్రం ఫుల్గా పని అంతా చేసేసి అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇంకా పొద్దున్న లెగిసి ఇంకా దండాలు పెట్టుకోవడం, ప్రసాదాలు అవి మాత్రం నేనే చేస్తాను. ఎందుకంటే మా అమ్మ చేయి చేయదని కాదు, మా అమ్మ వంటకంత తొందరగా వెళ్ళదన్నమాట. ఇంకా అలాంటివన్నీ చేసుకుంటాను. ఇంక ఈరోజు టిఫిన్లు కూడా బయట నుంచి తెప్పించేసుకున్నాం, అందుకని ఇంక అసలు పని లేదు. ఇంక మా మాన్యగారితో అయితే అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ చూపిస్తాను పాపం మా అమ్మ ఎంత పని చేసుకుంటుందంటే చాలా పని పాపం ఇంట్లో మా అందరికీ కూడా చేసి పెట్టాలి కదా. అలాగని మేము చేసినా కూడా మా అమ్మ చేయనివ్వదు, సర్లే నేను లేనప్పుడు మీరే చేసుకుంటారు కదా అని. మా మరదల్ని అంతే, నన్ను కూడా అంతే, మాకు వెళ్ళి చేయాలనిపించినా కూడా మా అమ్మ వెళ్ళనివ్వదు. అదే వచ్చిన ప్రాబ్లం అన్నమాట. ఇంక మొత్తం అంతా మాపులు అన్నీ రెడీ అయిపోయినాయి.
మరి తీయట్లేదు పూర్తిగాను.
ఇంక ఈయన మా నాన్న తేవాల్సింది తెచ్చేసారు, మా అమ్మ ఇంటి పని కూడా కంప్లీట్ చేసేసింది. ఇదిగోండి దేవుడి గదిలో అయితే పెట్టేసాను. ఇంకా రేపు పొద్దున్న అయితే ఫ్రెష్గా లేచి పూజ చేసుకోవడమే అన్నమాట. అయినా కూడా మాకు పనులు అవ్వట్లేదు, ఎందుకంటే మాన్యం ఉంది కదా. ఇలా అయితే అయ్యింది. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.